రాజు నేను ఈరోజే నాలుగు మున్సిపాలిటీ కమిషనర్గా బాధ్యతలు తీసుకున్నాను ఇంతకుముందు మార్పేడ మున్సిపాలిటీలో మహబూబాబ్ జిల్లా మరిపేడ మున్సిపల్ కమిషనర్గా విధులు నిర్వహించి వెంటనే ట్రాన్స్ఫర్ పైన ఇక్కడ రావడం జరిగింది ఈరోజు ఇక్కడ బాధ్యతలు స్వీకరించడం జరిగింది వాళ్ళందరూ కూడా తెలుసు మున్సిపాలిటీ అంటే అందరూ కూడా ఆలోచించేది ఏంటంటే చెత్త ప్రతి ఒక్కరు మున్సిపాలిటీ అనగానే గుర్తు వచ్చే చెత్త డ్రైనేజు కరెంటు వాటర్ సప్లై వీటిని మా లక్ష్యాలు కూడా యాక్చువల్గా అదే వాటిలో మ్యాక్సిమము ఎలాంటి సమస్యలు రాకుండా పరిష్కరించాలనేదే అవసరంగా నేను పెట్టుకున్న లక్ష్యము వాటిని సాధ్యమైనంత మటుకు కంప్లైంట్స్ రాకుండా ఒకవేళ కంప్లైంట్స్ వస్తే ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ కంప్లైంట్ని సాల్వ్ చేయడమే నేను ఒక టార్గెట్గా పెట్టుకున్నాను దాంతోపాటు మనకు మున్సిపాలిటీకిలో అపరికృత సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని నేను చూసి ఒక్కొక్క దాన్ని కూడా మాకు ఉన్న రూల్స్ ప్రకారం పరిష్కరించడాన్ని ఖచ్చితంగా కృషి చేస్తాను అలాగే మనకు రిసోర్సెస్ కూడా కొన్ని పెంపు తీసుకునే అవకాశం ఉంది ప్రాపర్ ట్యాక్స్ అయినా సరే వాటర్ ట్యాక్స్ అయినా సరే ట్రై లైసెన్స్ కూడా కొన్ని బకాండ్ రావడం లేదని చెప్పేసి నా దృష్టికి ఈరోజే రావడం జరిగింది సో వాటిని కూడా ఒక ప్రత్యేక డ్రైవ్ పెట్టేసి డెఫినెట్గా అన్నీ కూడా సాధ్యమైనంత వరకు మాకున్న అన్ని పద్ధతులని రూల్స్ని ఉపయోగించి డెఫినెట్గా పెట్టి మేము వసూలు కావడానికి ప్రయత్నం చేస్తాము ఆ విషయంలో అందరూ కూడా ప్రజలు సహకరించాలి మాకు సో మున్సిపాలిటీకి ఆదాయము ఉన్నప్పుడే మేము ఏదైనా మనం చేయగలుగుతాం ఆ విషయం మీకు కూడా తెలుసు ఏదైనా ఎవరైనా ఏ ట్యాక్స్లైనా సరే ఏ బకాయిలైనా సరే బాకీ ఉన్నవారు స్వచ్ఛందంగా ముందుకు వచ్చేసి చెల్లిస్తే మాకు మేము చేసిన వాళ్ళు అవుతారు మున్సిపాలిటీ అభివృద్ధికి మీ వంటి సహకారం కూడా చేసిన వాళ్ళు అవుతారు దయచేసి అందరూ కూడా మున్సిపాలిటీ అభివృద్ధిలో పాల్పంచుకోవాలి ఇది మనది మన మున్సిపాలిటీ అని అనుకున్న అనుకున్నప్పుడే మన ఇల్లు ఇలాగే అనుకుంటాము మున్సిపాలిటీ అలాగే ఉన్నప్పుడే సో మన మున్సిపాలిటీ కూడా అలాగే ఉంటుంది మన మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో నడిపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను మీరు సిద్ధంగా ఉండాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ